Welcome to D twenty four news. Kakinada జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకొని తూలగిరి తోండాపై నిర్మాణంలో ఉన్న శ్రీరామ క్షేత్ర ఆలయానికి ప్రత్తిపాడు గ్రామానికి చెందిన స్వర్గీయ రె- రెడ్నం భాను మూర్తి జ్ఞాపకార్థం వారి సతీమణి పుష్పలత లక్ష నూట పదహారు రూపాయల నగదును విరాళంగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులకు అందజేస్తారు. అలాగే ప్రముఖ వ్యాపారి పచ్చారి సూర్యప్రసాద్ పదివేల రూపాయలు విరాళంగా ఇవ్వడంతో పాటు క్షేత్ర అభివృద్ధికి పూర్తిగా సహకారం అందిస్తామని కమిటీ సభ్యులకు తెలియజేశారు.
కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
పశవో వదంతి తానో మంత్రేశమోర్జందుహానాధేనుర్వాగస్మ లోపతిష్టతయతో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనయో వసంత వసంత మనయో మనయో వసంతి వసంత దేవానాం దేవానాం వసంత వసంత దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయః కవయ పార్థవాస పార్థవాస కవయ కవయ పార్థవాసః పార్థవాసాయ పార్థేవాసః దేవాయుధం దేవా దేవాయుధం ఇదం మే మేదం మే మే సుమనస్తమానో సుమనస్తమానో మే మే సుమనస్తమానో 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 దివే దివ దేవా దేవా దివ దివ దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయు దీర్ఘం దీర్ఘమాయుః ఆయుర్యాయుః అగ్నిర్భజద్భవ ఆదిత్యో తేజో భవ విష్ణువ శ్రీమాన్ భవ బ్రహ్మా విరాయుర్భవ ధాన్యం ధనం వశుం భౌమత్లాభం గృహం వజ్రం దీర్ఘమాయుః దాశరథ
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మన ఆంధ్ర భద్రాద్రి అనే క్షేత్రాన్ని చిన్నజీయర్ స్వామి గారు తులగిరి అని నామకరణం చేశారు. అక్కడి నుంచి ఈ క్షేత్రం ఎంతో వైభవం చెందుతుందని మా పత్తిపాడు ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ కూడా ఆశిస్తున్నారు. స్వామి దయతో ఈ క్షేత్రం చాలా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మేమందరం కోరుకుంటున్నాం. స్వామివారు మూడు వేల మందితో పాదుకుల పూజ నిర్వహించారు. దానికి అనంతపురి సీన్ దంపతులు స్వామివారిని తీసుకురావడంలో చాలా కృషి చేశారు. వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే స్థలదాతలు, స్థలదాత కుమారులు కూడా ఎంతో సహకారం అందించారు. వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు అందిస్తున్నాం. అలాగే వివేకానంద పరిషత్ అధ్యక్షులు రమేష్ రాజు గారు, ఫకీర్ రాజు గారు, రెడ్డినాయుడు గారు, చిట్టుకొండ గారు, వీళ్ళందరూ కూడా ఆ రోజు ఈ కార్యక్రమం దగ్గర నిలబడి ఈ కార్యక్రమం ముందు నడిపించారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు పత్తిపాడు వాస్తవులు రెడ్నం భానుమూర్తి గారు లేటు, వాళ్ళ భార్య పుష్పలత గారు లక్ష వెయ్యి రూపాయలు విరాళం ప్రకటించారు.
కమిటీ తరఫున వాళ్ళకి వాళ్ళ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా కార్యక్రమానికి అనేక మంది దాతలు వచ్చి సహకారం అందిస్తున్నారు. ఇప్పటికి మూడు లక్షల రూపాయలు ముప్పై ముప్పై లక్షలు ఖర్చు అయినది. అలాగే ఇంకా చాలా వర్క్ ఉంది. దానికి మినిమం కోటి యాభై లక్షలు రెండు కోట్ల దాకా ఖర్చు అవుతుంది. పత్తిపాడు పత్తిపాడు చుట్టుపక్కల గ్రామాలు, కాకినాడ జిల్లా అందరూ కూడా ఈ యొక్క రామ క్షేత్రానికి సహకరించి ఈ యొక్క క్షేత్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని కమిటీ తరఫున తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
శ్రీరామ్. మొన్న పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు చిన్నజీయర్ స్వామి వారి చేత చాలా వైభవోపేతంగా స్వామివారు స్వయంగా వచ్చి ఈ భద్రాద్రి కొండ మీద మూడు వేల మంది ముత్తైదుల చేత రామపాద పట్టాభిషేకం కార్యక్రమాన్ని జరిపించారు. చాలా వైభవోపేతంగా ఎప్పుడు కూడా ఎవరన్నా ఉంటే బయటి వాళ్ళు జరిపిస్తూ ఉంటారు, కానీ స్వామి స్వయంగా దగ్గరుండి ప్రతి అక్షరం కూడా ఇంచేతన అచ్యుతాయ నమః, అనంతాయ నమః, కేశవాయ నమః అని చెప్పని ప్రహ్లాదుడు తండ్రి విషమిస్తే ఆ విషాన్ని ఆ మంత్రంతో సేవిస్తే అది అమృతం అయిపోయింది. అలాగా స్వామివారి ప్రత్తిపాడు అనంతపల్లి శ్రీనివాస్ గారి దంపతులు ఇంటికి వచ్చి అక్కడి నుంచి చాలా వైభవోపేతంగా చాలా ఘనంగా ఊరేగింపుగా ఈ కొండ మీదకి వచ్చి కార్యక్రమాన్ని చాలా జయప్రదంగా జరిపించి ఈ నామకరణం చేసేది కొండకి తూలగిరి అని. ఆ నామకరణాన్ని ఆయన చెప్పిన ప్రకారం ఈ యొక్క కొండంతా అభివృద్ధి చేసి రామాలయాన్ని నిర్మించి భక్తులందరూ కూడా దీన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం. అంచేతన ఇప్పుడు దాకా రామదాసులాగా మా రామకోటి సుబ్బారావు గారు స్తూపాన్ని కట్టించారు. రామ శ్రీమద్ రామాయణ పీఠాన్ని కట్టించి ఈ యొక్క ఈ కొండకు కూడా చాలా కృషి చేసి ఆరోగ్య కొన్ని అనారోగ్య కారణాల వల్ల ఆయన ఇక్కడికి రాలేకపోతున్నారు. వారి యొక్క మీ అందరూ కూడా సహకారంతో మేమంతా కూడా కమిటీగా ఏర్పడి వృత్తసాయిలాగా మేమంతా కూడా స్వామివారికి ఎవరెవరు ఎంత ఓపుకుంటే అంత చందాలు ఇస్తుంటే ఆ చందాలని తీసుకొచ్చి స్వామివారికి ఆ యొక్క గుడికి నిర్మాణం చేస్తున్నాం. ఈ నిర్మాణంలో భాగంగానే ప్రతి వాళ్ళు కూడా విశేషంగా అందరూ వచ్చి ఎక్కడి నుంచో దూరం నుంచి కూడా వచ్చి చందాలు ఇచ్చి ఈ యొక్క గుడికి సహకారాలు చేస్తూ ఉన్నారు. అలాగే మనకి ఇంకా భక్తులు ఇవ్వాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాతలు దాతలు సహకారంతో ఎంతో వైభవోపేతంగా ఈ రామాలయాన్ని నిర్మించి ఈ క్షేత్రం చాలా విశిష్టమైన క్షేత్రంగా చెయ్యాలని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం.
రెడ్నం కోటి గారు ద్వారా స్వామివారికి ఆలయ నిర్మాణానికి ఒక లక్ష వెయ్యి నూట పదహారు రూపాయలు రెడ్నం భానుమూర్తి గారు భార్య పుష్పలత గారు ఇచ్చారు. అలాగే మన ప్రసాద్ గారు, బట్లకోటి ప్రసాద్ గారు పదివేల రూపాయలు ఇచ్చి వారి సహకారాన్ని పూర్తిగా అందిస్తా అని చెప్పారు. ఈ గుడి నిర్మాణానికి అందరూ కూడా సహకరించి ఎంత త్వరగా కడితే అంత తొందరగా ఈ రాముడు మనలోన ఉన్న ఆత్మారాముడు కొలువై రామాలయంలోకి వచ్చి మనందరినీ కూడా ఆశీర్వదిస్తారని, ఈ రామాలయానికి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి విరాళాలు సేకరించవలసిందిగా చుట్టుపక్కల గ్రామాలు, మన గ్రామం అంతా కూడా స్వామివారికి విరాళాలు ఇచ్చి సహకరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.